అమ్మ కథామృతాలలో ఐదో భాగంగా అమ్మ అలవోకగా లీలలు ప్రదర్శించే వైనం, అమ్మ కరుణించే తీరు ఈరోజు శ్రవణం చేసి మన జన్మ సార్థకం చేసుకుందాం. రామకృష్ణ అన్నయ్య మాటలలోనే పంతొమ్మిది వందల డెబ్భై ఏడు ఫిబ్రవరి ఏడవ తేదీ నుండి పద్నాలుగవ తేదీ వరకు అమ్మ గుంటూరులో మకాం చేసింది. జిల్లెళ్లమూడిలోని oriental college principal Shri Panna Radhakrishna Sharma గారు గుంటూరులో కొత్తగా ఇల్లు కట్టుకొని ఏడవ తేదీ రాత్రి గృహప్రవేశోత్సవం జరుపుకుంటూ అమ్మను ఆహ్వానించారు. అందుకు అమ్మ అంగీకరించి గుంటూరు వెళ్ళింది. ఆ రాత్రి గృహప్రవేశోత్సవం వైభవోపేతంగా జరిగింది. తెల్లవారింది. అనేకులు అమ్మను మా ఇంటికి రామ్మా, మా ఇంటికి రావా అమ్మా అంటూ ఆహ్వానించారు. అంటే అందులో ఎన్నో సంవత్సరాల నుండి అమ్మ చేసిన వాగ్దానాలు అనేకం ఉన్నాయి. వాళ్ళందరూ వచ్చి అమ్మకు అవి జ్ఞాపకం చేశారు. అమ్మ ఏవీ కాదనలేదు, ఎవరినీ కాదనలేదు. అమ్మ అందరిళ్లకు వెళ్ళింది. అందరూ తమకు ఒక పెన్నిధి దొరికినట్లుగా, తమ ఇంట్లో ఒక పెండ్లి జరిగినట్లుగా అత్యంత వైభవోపేతంగా ఉత్సవం జరుపుకుంటున్నారు. కొండయ్య అనే అతను వచ్చి అమ్మను పిలిచాడు. అతడు చాలా పేదవాడు, సోడాల వ్యాపారం చేసుకుంటాడు. అమ్మ తప్పక వస్తానన్నది. వస్తానంటూ అతనికి సలహా ఇచ్చింది. నా కోసం ఏమీ ఖర్చు పెట్టొద్దు, నా కోసం మీరు తిరగవద్దు, నా వీలు చూసుకొని నేనే మీ ఇంటికి వస్తాను, వచ్చి మీ ఇంట్లో మీ లక్ష్మి అంటే కొండయ్య భార్య ఆ పూట ఏం వండితే దాన్నే నేను తింటాను, నా కోసం చీరలు సారెలు కొనవద్దు, అటు చూడు నువ్వు అలా చినిగిపోయిన చొక్కా తొడుక్కొని నాకు కొత్త చీర కొంటే మాత్రం నాకేమి హాయిగా ఉంటుంది అని ఆ రాత్రి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది. అందుకున్న తరువాత అమ్మ తానే స్వయంగా వాళ్ళ వంట ఇంట్లోకి వెళ్ళి అన్నము పులుసు కలుపుకొని తింటూ వంట చాలా బాగున్నది అని మెచ్చుకున్నది. లోగడ పంతొమ్మిది వందల అరవై రెండులో చీరాలలో బెస్తవాళ్ళ ఇళ్లల్లో, యానాదుల ఇళ్లల్లో మాంసము సారాయి రుచి చూసిన అమ్మకు విధి నిషేధాలు ఏమున్నాయి? అందుకనే అప్పటి ఆంధ్ర ప్రభుత్వ ఆస్థాన కవి శ్రీ కాశీ కృష్ణమాచార్యుల వారు అమ్మను గురించి అన్నారు, అమ్మ రాజరాజేశ్వరి అవతారమే, దానికి సందేహం ఏమీ లేదు, కానీ వర్ణ సంకరం చేస్తున్నది, అదే బాధగా ఉన్నది అని.
తరువాత సంగావు శ్రీనివాస్ ఇంటికి వెళ్ళింది. అతను అతని భార్య రమణమ్మతో, అమ్మ మన ఊళ్ళో ఉన్నప్పటికీ మన ఇంటికి పిలవలేము కదా అనుకున్నాడట. ఆ విషయం అమ్మకు తెలిసింది. పిచ్చివాడు, అమ్మను పిలవటానికి ఒక తాహతు కావాలి అనుకుంటున్నాడు. అదేమీ అవసరం లేదు అంటూ అమ్మ తానుగానే వాళ్ళ ఇంటికి వెళ్ళింది. ఊరికి దూరంగా ఉన్న వాళ్ళ పేద గుడిసెలోకి దూరి వెళ్ళి వాళ్ళు పెట్టిన చీర కట్టుకొని, ఇప్పుడు మేడలో ఉన్నప్పటికీ పూర్వం నేను చాలా కాలం ఇలాంటి ఇంట్లోనే ఉన్నాము, అప్పటి మనస్సే ఇప్పుడు. నాకెందుకో మేడల్లో కంటే గుడిలో కంటే గుడిసెలోనే హాయిగా ఉంటుంది అన్నది. మరునాడు శ్యామల అని ఒక అమ్మాయి ఇంటికి వెళ్ళింది. కారు దిగి వాళ్ళ ఇంటికి కొంత దూరం నడిచి వెళ్ళాలి. ఆ దారి చాలా ఇరుకుగా ఉంటుంది. వాళ్ళ ఇల్లు చాలా చిన్న అద్దె ఇల్లు. వాళ్ళు మరీ పేదవాళ్ళు. అందువల్ల వాళ్ళు అమ్మను పిలవకపోగా అమ్మ తానే వస్తానని కబురు పెట్టినా అమ్మ రాకపోతేనే బాగుండును అని వాళ్ళు కోరుకున్నారు, అమ్మకు ఎక్కడ శ్రమ కలుగుతుందోనని. కానీ అమ్మ మన ఇష్టాయిష్టాలపై ఆధారపడి నడుస్తుందా? మనం రమ్మని ప్రాధేయపడితే వస్తుందా? రావద్దని వేడుకుంటే రాకుండా ఉంటుందా? అంతా తన ఇచ్ఛ. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది. దారి చాలా ఇరుకుగా ఉన్నది, చీకటిగా ఉన్నది. పైగా దారిలో ఒక అరుగు, దాని పక్కనే ఒక చెట్టు, దాని పక్కనే గోడ. అమ్మ ఎట్లా వెళుతుందా అని మేము ఆలోచిస్తుండగానే అరుగుకు చెట్టుకు మధ్య ఉన్న చిన్న ఖాళీకుండా అమ్మ రివ్వున దూసుకెళ్ళింది. వెళుతూ అమ్మ అనుకున్నది అనోరణియాన్ అని. ఆ రెంటి మధ్య అంత చిన్న ఖాళీకుండా అమ్మ ఎలా వెళ్ళిందో మాకెవరికీ అర్థం కాలేదు. లోగడ పంతొమ్మిది వందల అరవై రెండులో అమ్మ చీరాల వెళ్ళినప్పుడు శ్రీ రాజుపాలెం రామచంద్రరావు గారింటికి వెళ్ళింది. వాళ్ళ ఇంట్లో దేవుడి మందిరంగా చేసిన అల్మరా ఒకటి ఉన్నది. అది చాలా చిన్నది. అమ్మ గబాలున దానిలోకి దూరి కూర్చున్నది. ఆనాడు వాళ్ళు ఇట్లాగే ఆశ్చర్యపోయారు, అంత చిన్న మందిరంలో ఇంత పెద్ద అమ్మ ఎట్లా కూర్చున్నదా అని. అమ్మ రూపం విచిత్రమైనది. అమ్మ మనస్సు లోతు తెలియని సముద్రం కంటే లోతైనది. అమ్మ లీలలు అత్యద్భుతమైనవి. అమ్మ మనకేమీ అర్థం కాని వ్యక్తి, కానీ అమ్మ మాత్రం అమ్మంటే అంతులేనిది, అడ్డులేనిది అని నిర్వచిస్తుంది. ఇది రామకృష్ణన్నయ్య విరచిత మాతృ సంహిత గ్రంథం నుండి తీసుకోబడినది. జై హో మాత, జై హో మాత, జై హో మాత.